హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు రెండు మంచి రెసిపీస్ చూపించబోతున్నాను. Healthy snacks item అండి. అది కూడా జొన్న పిండితో చక్కగా చక్రాలు, ఆకు పకోడీ అంటారు కదా, అలా రెండు ఐటమ్స్ ఒకటే పిండి కలుపుకుని రెండు ఐటమ్స్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్దీ అనమాట. ఈ స్నాక్స్ని తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో అయితే పూర్తిగా చూసేసి ఒక లైక్ ఇచ్చేయండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను ఒక కప్పు అయితే జొన్న పిండి తీసుకున్నాను, ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోకి సరిపడా వాము వేసుకుంటున్నాను. వాము కొంచెం నలిపి వేసుకోండి. ఇలా నలిపి వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. సాల్ట్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఇందులోకి కొంచెం వెన్న వేసుకుంటున్నానండి. మీకు ఇంట్లో వెన్న లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వేడి నూనె మరిగిన తర్వాత కొంచెం వేసుకుంటే మనకి బాగుంటుంది. వెన్నతో చేసుకుంటే బాగుంటుంది, పిల్లలకి పెట్టాలన్నా ఎవరు తినాలన్నా కూడా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారం వేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరపకాయ రసం కూడా వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని మొత్తం అంతా కూడా పిండి చపాతీ ముద్దలా కలిపేసుకోండి. చాలా బాగుంటుందండి. చాలామంది ఉత్తి జొన్న పిండితో చేస్తారు, కానీ అలా ఎందుకంటే జిగురు ఉండదు కదా, జొన్న పిండి విడిపోతుంది ఎక్కడికక్కడ. అందుకనే మనం సగానికి సగం ఇలా వరిపిండి వేసుకుని, మీరు పిండి ఆడించేసుకుని మిల్లులో డైరెక్ట్గా ఒకటి జొన్నలు, ఒక కేజీ జొన్నలు, ఒక కేజీ బియ్యం వేసుకుని ఆడించేసుకుని కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. చూడండి, పిండి అంతా కూడా ఇలా ముద్దలా చేసేసుకోండి. అప్పుడు మీరు చక్కగా ఇలా పిండి ఒక్కసారి ఇలా కలిపేసుకుని రెండు రకాల స్నాక్స్ అయితే చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసానండి, వేడైంది. ఇలా చక్రాలు ఒత్తేసుకోవడమే. నేను డైరెక్ట్గా అలవాటు మూలన ఒత్తుతున్నాను, లేదంటే మీరు దేని మీదైనా ఒత్తుకుని ఇందులో వేసుకోండి. రానప్పుడు డైరెక్ట్గా చెయ్యొద్దు. చూడండి, ఇలా వేసుకుని చక్కగా ఇవే చూసారా ఎంత గుల్లగా ఉంది. ప్లస్ మనం ఒత్తేటప్పుడే చూడండి విరిగిపోతున్నాయి. అదే మీరు ఉట్టి జొన్న పిండితో చేశారనుకోండి మొత్తం ముక్కలు ముక్కలుగా వచ్చేస్తాయి అన్నమాట, అంత నీట్గా రావు. చూడండి, ఇవి కూడా ఇలా విడిపోతున్నాయి. ఇలా వేసి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆకు పకోడీ కూడా ఇలాగే ఒత్తేసుకుందాం. చూడండి, చక్కగా ఇలా ఒత్తుకుంటే మనం రెండు విధాలైన స్నాక్స్ అయితే చేసేసుకోవచ్చు. ఒక పిండి కలిపేసుకుని ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. బియ్యం పిండి చక్రాల కన్నా కూడా చాలా బాగుంటాయి. మనం ఇలాగే ఇదే కొలతలతోటి రాగి పిండితో ఒత్తుకోవచ్చు, కొర్రలు వాటితో కూడా ఒత్తుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే కొర్రలకి కొంచెం ప్రాసెస్ వేరే ఉంటుంది పిండి ఆడించుకోవడానికి. మనం మామూలు పిండి ఆడించుకున్నట్టు అది ఆడించుకోకూడదు. కొర్ర పిండితో కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను, చేసినప్పుడు చూపిస్తానండి మీకు. ఇలా అప్పుడప్పుడు కూడా మనం బియ్యం పిండి తినొద్దు అంటున్నారు కాబట్టి ఇలా చేసుకుంటే వెరైటీగా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. వీళ్ళ టేస్ట్ బాగోదేమో అని ఏమీ అనుకోవద్దు, చాలా బాగుంటుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ కూడా చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందనమాట. చూడండి, ఇలా రెండు విధాలైన స్నాక్స్ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే పిల్లలు ఇంటికి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా చేసి పెట్టుకున్నామంటే హ్యాపీగా తినేస్తారు. బయట కొని ఇచ్చేదానికన్నా ఇలా హెల్తీగా చేయడం మంచిది కదండి. బయట ఇప్పుడు పరిస్థితులు అయితే ఏం బాగాలేదు కదా, ఏది తిన్నా కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి ఇలా ఇంట్లోనే మీరు కూడా స్నాక్స్ అయితే చేసి పెట్టేయండి. మరి చాలా ఈజీ కదా. Thank you for watching.